సినిమాల్లో హిట్ కొట్టడమంటే మామూలు విషయం కాదు. మరి ఇండస్ట్రీ హిట్ కొట్టడమంటే సాహసమనే చెప్పాలి. ఇండస్ట్రీ హిట్ అని పిలవాలి అంటే ఆ సినిమా పెద్ద హీరో అయి అప్పటి వరకు వచ్చిన సినిమాల రికార్డులను తిరగరాయాలి. అప్పుడే ఆ సినిమా ఇండస్ట్రీ హిట్ అని అంటారు. అయితే కొందరు స్టార్ లు ఎక్కువ ఇండస్ట్రీ హిట్ కొట్టి టాప్లో నిలిచారు. ఆ హీరోలు ఎవరో ఇప్పుడు చూద్దాం. ఇప్పటి వరకు మొత్తం 40 ఇండస్ట్రీ హిట్లు ఉన్నాయి. అంతేకాకుండా చిరంజీవి, ఏఎన్నార్ ఎక్కువ ఇండస్ట్రీ హిట్లు కొట్టిన హీరోలు. వీరిద్దరూ ఒక్కొక్కరు 7 ఇండస్ట్రీ హిట్ సినిమాలు ఉన్నాయి. ఏఎన్నార్కు మొదట బాలరాజు మొదటి ఇండస్ట్రీ హిట్. ఆ తర్వాత 6 ఇండస్ట్రీ హిట్లు ఇచ్చారు. చిరంజీవి మొదట పసివాడి ప్రాణం సినిమాతో ఇండస్ట్రీ హిట్ కొట్టాడు. ఆ తర్వాత మరో 6 ఇండస్ట్రీ హిట్లో సినిమాల్లో నటించాడు. 2002లో చివరిసారి ఇంద్ర సినిమాతో ఇండస్ట్రీ హిట్ను అందుకున్నాడు. అదేవిధంగా అన్నగారు ఎన్టీఆర్ మొదటిసారి పాతాళ భైరవి సినిమాతో ఇండస్ట్రీ హిట్ని అందుకున్నాడు. ఆ తర్వాత మరో 4 ఇండస్ట్రీ హిట్ సినిమాల్లో నటించారు. అన్నగారు చివరిగా ఇండస్ట్రీ హిట్ సినిమా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర. ఇక ఎన్టీఆర్కు ఇదే మొదటి ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఆ తర్వాత బాలయ్య ఖాతాలో మరో 3 ఇండస్ట్రీ హిట్లు చేరాయి. బాలయ్య చివరగా నరసింహనాయుడు సినిమాతో చివరగా ఇండస్ట్రీ హిట్ పడింది. ఇక వెంకటేష్, నాగార్జున, ప్రభాస్, రామ్ చరణ్, పవన్ కళ్యాణ్, మహేష్ బాబులు కూడా చెరో 2 ఇండస్ట్రీ హిట్లు ఉన్నాయి. అంతేకాకుండా ఏఎన్నార్ తర్వాత బ్యాక్ టు బ్యాక్ ఇండస్ట్రీ హిట్లు కొట్టిన హీరోగా ప్రభాస్ నిలిచాడు.